Hello everyone, welcome to RK Tutorial. Friends, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు భారీ గుడ్ న్యూస్గా చెప్పవచ్చండి. మరి సర్దుబాటుపై ప్రభుత్వం వెనక్కి తగ్గినట్లుగా అయితే సో మరి ఆ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 15,000 ఖాళీలు మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో ఫిల్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇదొక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. కానీ చేసేదేదో మరి ఒక 1 మంత్ ముందు చేసి నోటిఫికేషన్ ఇచ్చినా బాగుండేది కదా. సో ఈ సర్దుబాటు ప్రక్రియని స్టార్ట్ చేసి మరి ఎలాంటి ఖాళీ లేకుండా చేసి నోటిఫికేషన్ పక్కకు పెట్టారు. ఇది కరెక్ట్ కాదు. సో ఇప్పుడు మరి సర్దుబాటు ఏమీ లేదు, 15,000 ఖాళీల వరకు ఉన్నాయి, నెక్స్ట్ నోటిఫికేషన్లో ఫిల్ చేస్తామనడము, సో మరి మళ్ళీ ఎప్పుడు రిక్రూట్మెంట్ స్టార్ట్ అవుతుందనేది తెలియనటువంటి పరిస్థితి ఫ్రెండ్స్. బట్ అప్డేట్ అయితే మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. ఓకే, వీడియో మొత్తం చూసి సో మీకు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, సర్దుబాటు ప్రస్తుతానికి లేనట్టే సచివాలయ సిబ్బందికి ఊరట, వెనక్కి తగ్గారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల సర్దుబాటు ప్రక్రియపై ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మరి ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉన్నందున ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని ప్రభుత్వం భావించడంతో సర్దుబాటు వ్యవహారాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు సమాచారం. దీంతో ఈ ప్రక్రియ ఇప్పటికీ అటకెక్కినట్లని అధికారులు భావిస్తున్నారు. ఇప్పట్లో ఉండదండి, ఇక మ్యాక్సిమం ఉండదు. తొలుత 11, ఇప్పుడు 8. గ్రామ సచివాలయాల్లో అన్ని శాఖల్లో కలిపి 11 మంది, వార్డు సచివాలయంలో 10 మంది సిబ్బంది ఉండాలి. మరి సచివాలయ వ్యవస్థ కోసం 2019-20లో 6,624 నియామకాలు చేపట్టారు. కొందరు ఇతర ఉద్యోగాలు రావడంతో మధ్యలో మానేశారు. మరికొందరు ఇటీవల బదిలీపై వెళ్లడంతో చాలా ఖాళీలు ఏర్పడ్డాయి. మరోవైపు సచివాలయాల్లో కొందరికి ఎక్కువ పని ఉండడము, మరికొందరికి తక్కువ పని ఉండడంతో ఉన్న ఉద్యోగులతో సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. అయితే ఒక్కో సచివాలయంలో సిబ్బంది 8 మందితో పరిమితం చేసేలా సర్దుబాటు చేయాలంటూ మార్గదర్శకాలు జారీ చేశారు. మరి ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడం, భవిష్యత్తులో నియామకాలు లేకుండా చేసేందుకే ఈ నిర్ణయమైన అప్పట్లో విమర్శలు వచ్చాయి. దీనిపై ఉద్యోగ సంఘాలు సైతం ఆగ్రహం వ్యక్తం చేయడం గమనార్హం. జిల్లాలోని మొత్తం సచివాలయాలు వచ్చేసి 612, ఉండాల్సిన సిబ్బంది 6,624 మంది, ఉన్నటువంటి సిబ్బంది 4,920, ఖాళీలు 1,704 ఖాళీలు. సర్దుబాటుకు ప్రతిపాదనలు 800 ఉంటే సరిపోయేదండి. 800 మంది ఉంటే సరిపోయేది. ఖాళీలు 1,700 అంటే సర్దుబాటు చేసినా కూడా ఇంకా 900 ఖాళీలు అయితే ఇక్కడ ఉండేదండి ఈ జిల్లాలో. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ అండి ఇది. మరి వాయిదా పడడంతో ఉపశమనం. సర్దుబాటులో భాగంగా గ్రామ సచివాలయాల్లో సంక్షేమ విద్యా సహాయకులు, మహిళా పోలీసులు, డిజిటల్ అసిస్టెంట్లకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని, తదుపరి కార్యదర్శులను పరిగణలోకి తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. వార్డు సచివాలయాల్లో సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి, మహిళా పోలీసు, విద్య లేదా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శులను కౌన్సిలింగ్ విధానంలో ఇతర ప్రాంతాలకు పంపాలని నివేదికను సిద్ధం చేశారు. చివరకు ఈ ప్రక్రియ ఇప్పటికీ వదిలేయడంతో ఉద్యోగులు ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. నాకు తెలిసి ఇదైతే ఇక అంతే అండి, దీన్ని మళ్ళీ పరిగణలోనికి తీసుకోరు, ఇది కానటువంటి పరిస్థితి. బట్ మనకైతే 15,000 ఉద్యోగాలు అయితే యాజ్ it ఈస్గా ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఓకేనా, అందరూ కూడా గమనించాలి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇవి వచ్చేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయండి. మళ్ళీ సర్దుబాటు ప్రక్రియ అని చెప్పేసి మొదలు పెట్టకపోవచ్చు 100%. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించుకుందామని చేసినటువంటిది ఒక ప్లాన్, అంతే సింపుల్. ఓకేనా, కానీ ఖచ్చితంగా వీటిని అంటే ప్రజెంట్ సర్దుబాటు చేసినప్పటికీ కూడా తాత్కాలికమే ఈ సర్దుబాటు, మళ్ళీ ఫ్యూచర్లో అయినా కూడా మళ్ళీ భర్తీ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది అని గుర్తుంచుకోవాలి. సో గైస్, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అన్ని జిల్లాల్లో కూడా ఇక ప్రతి జిల్లాలో 1500కు పైగానే ఖాళీలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, ఉమ్మడి జిల్లాల్లో అయితే 2000 ఖాళీలు అయితే ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో 1500 ఖాళీలు అయితే ఉండబోతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఓకే గైస్, ఇది అప్డేట్. ఎవరైనా సచివాలయానికి సీరియస్గా ఇంకా ప్రిపేర్ అవుతున్నారు చాలామంది అభ్యర్థులు, సో మీ ప్రిపరేషన్ అయితే వృధా కాకూడదని అయితే కోరుకుంటున్నాను. మరి ఎన్నికల తర్వాతనైనా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వీటిని అయితే ఫిల్ చేస్తుందండి. ఓకేనా, thank you guys, thank you for support. Have nice day, bye. So guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా, సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you.